సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పవిత్ర గురువారము గురించి ధ్యానం చేద్దాం. ఈనాటి పఠనాలు నిర్గమకాండము 12వ అధ్యాయము 1వ వచనము నుండి 8వ వచనం వరకు మరియు 11వ వచనం నుండి 14వ వచనం వరకు, పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 23వ వచనం నుండి 26వ వచనం వరకు మరియు యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం నుండి 15వ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలము మనలను మనము దైవీకముగా మార్చుకొనుటకు దేవుడు తల్లి శ్రీసభ ద్వారా మనకు ఇచ్చినటువంటి గొప్ప కృపానుగ్రహ కాలం. మన ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుచుకోవటానికి, మన క్రైస్తవ జీవితాలను బలపరుచుకోవటానికి తపస్కాలము మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాంటి తపస్కాలమందు విభూది బుధవారము నుండి మ్రానికొమ్మల ఆదివారం వరకు ఒక ఎత్తైతే, ఈ చివరి తపస్కాల వారము ఇంకొక ఎత్తు. ఇప్పుడు మనము పవిత్ర వారములో ఉన్నాం. ఈ పవిత్ర వారము మనందరికీ ఎంతో ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది. అటువంటి ఈ తపస్కాల చివరి వారమందు ఉత్థాన పండుగకు ముందు వచ్చు గురువారమును మనము పవిత్ర గురువారముగా పిలుస్తూ ఉన్నాము. పెద్ద బేస్తవారము అని కూడా పిలుస్తూ ఉంటాము. తపస్కాలమందు పవిత్ర గురువారమునకు ఎంతో ప్రాముఖ్యత కలదు. పవిత్ర గురువారము, పవిత్ర శుక్రవారము మరియు పవిత్ర శనివారములను మనము పాస్కాత్రయము అని పిలుస్తూ ఉంటాం. ఇవి దైవార్చన కాలములో చాలా ప్రాముఖ్యమైనటువంటి రోజులు. అయితే ఈరోజు మనము పవిత్ర గురువారమును కొనియాడుతూ ఉన్నాము. ఈరోజు ప్రభువు కడరా భోజనమును, ఆ భోజన సమయంలో జరిగిన సంఘటనలను జ్ఞప్తికి తెచ్చుకొనుచున్నాము. ప్రభు జీవితంలో ప్రభువు భోజనము లేదా కడరాత్రి భోజనము అత్యంత ముఖ్యమైన ప్రాముఖ్యమైనటువంటి ఘట్టము అని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. దీనిని మనము వీడ్కోలు భోజనము లేదా కడరా భోజనము అని పిలుస్తూ ఉన్నాం. పై గదిలో ప్రభు తన శిష్యులతో కలిసి పంచుకున్నటువంటి కడరా భోజనం.
అలాగే ఈరోజు ఇజ్రాయేలు ప్రజల పాస్కా పండుగకు నూతన అర్థాన్ని ప్రభువు ఇచ్చినటువంటి రోజు. ప్రభువు దివ్య సప్రసాదమును, గురుత్వమును స్థాపించినటువంటి రోజు ఈ పవిత్ర గురువారము. అలాగే ప్రభువు మనందరికీ నూతన ఆజ్ఞను ఇచ్చినటువంటి రోజు. ప్రభువు తన శిష్యుల పాదాలను కడిగినటువంటి రోజు. దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో జరిగినటువంటి ఈ ముఖ్యమైన ఘట్టాలను గురించి మనము ఈరోజు లోతుగా ధ్యానించి అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా మొదటి పఠనం గురించి ధ్యానం చేద్దాం. ఇక్కడ మనము పాస్కాబలి గురించి, ఆ పాస్కాబలి కొనియాడటానికి ఇవ్వబడినటువంటి నియమములను గురించి మనము చదువుతూ ఉన్నాం. ఈ పఠనము ద్వారా నిర్గమకాండము 12వ అధ్యాయము 1వ వచనం నుండి 8వ వచనం వరకు మరియు 11వ వచనం నుండి 14వ వచనం వరకు యావే దేవుడు ఇజ్రాయేలీయులతో పాస్కాబలి ఒప్పందమును చేసుకొనుటను గురించి మనం ఈ పఠనంలో చదువుతూ ఉన్నాం. ముందుగా పాస్కా అంటే ఏమిటి? పాస్కా అంటే దానికి అర్థం దాటిపోవుట అని అర్థం. ఈజిప్టు దేశము నుండి ఇజ్రాయేల్ ప్రజలు వెళ్ళిపోయే ముందు వారు పరిశుద్ధమైనటువంటి మగ గొర్రె పిల్లను చంపి దాని రక్తమును వారి ఇంటి గుమ్మములకు పూయవలనని దేవుడు ఆజ్ఞాపించడం జరిగింది. అప్పుడు తాను ఐగుప్తు దేశ తొలిచూలు మగబిడ్డలను చంపునప్పుడు ఇజ్రాయేలీయుల మగపిల్లలు క్షేమముగా ఉంటారు అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇది దేవుని పాస్కా బలి అని, పాస్కా నియమములను, పాస్కా ఒప్పందమును గురించి ప్రభువు ఇక్కడ మనకి విడమరచి చెప్పటం చూస్తూ ఉన్నాం. పాత నిబంధనలో పాస్కా పండుగ సందర్భమున ప్రతి ఇజ్రాయేలు కుటుంబము ఒక గొర్రెపిల్లను బలిగా అర్పించేవారు. వధింపబడిన గొర్రెపిల్ల రక్తమును కొంత తీసుకొని ఇంటి వాకిళ్ళ కమ్ముల మీద పూయవలెనని నియమము వారికి ఉంది. బలిగా అర్పించబడిన గొర్రెపిల్ల రక్తము ప్రతి ఇజ్రాయేలు కుటుంబమును మరణము నుండి కాపాడినది, రక్షించినది అని మనము ఇక్కడ పఠనంలో చూస్తూ ఉన్నాము. ఈ పాస్కా గొర్రెపిల్లను ఏ విధముగా తినవలెనో కూడా వారికి చెప్పబడింది. ఆ నియమములు ఏమిటంటే, వారు తినునప్పుడు వారి నడుముకు దట్టి ఉండవలెను, కాళ్లకు చెప్పులు తొడుగుకొనవలెను, చేతిలో కర్ర ఉండవలెను మరియు వారు మాంసమును త్వరగా తినవలెను. ఈ నియమములను మనము గమనించినట్లయితే ఇవన్నీ ఎవరో ఒక ముఖ్యమైన అతిథి వచ్చినప్పుడు మనలను మనము త్వరితగతిన తయారు చేసుకుంటున్నట్లుగా మనకి కనిపిస్తుంది. ఆ విధంగా మనము ఎంత ఉత్కంఠభరితంగా దేవుని పాస్కా గురించి తయారు కావాలనో మనము ఈ నియమముల నుండి అర్థం చేసుకోవచ్చు. ఏ విధంగానైతే ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చినప్పుడు మనం ఎంత ఉత్కంఠభరితంగా ఉంటామో అంతకన్నా ఎక్కువగా దేవుని పాస్కా గురించి ఉత్కంఠగా తయారు కావాలనేదే దేవుని ఉద్దేశం. అంటే దేవుని పాస్కా బలిని ఎంతో ఉత్కంఠతోనూ దీక్షతోనూ ఎదురుచూచు గుణముతోనూ జరుపుకోవాలని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. ఈ పాస్కా బలి ఐగుప్తీయుల చెర నుండి ఇజ్రాయేలీయులను విడుదల చేయుటకు సూచనగా ఉన్నది అని మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఈ పాస్కా బలి ఎన్నో సంవత్సరముల తర్వాత వచ్చు క్రీస్తు బలికి సూచనగా జరిగినట్లుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ప్రభువు కడరాభోజనము కూడా ఇజ్రాయేలు పాస్కా పండుగ దినములలోనే జరిగింది. కనుక గొర్రెపిల్ల రక్తము క్రీస్తు రక్తముతో భర్తీ చేయబడి ఉన్నది అని మనం అర్థం చేసుకోవాలి. క్రీస్తు లోక పాపములను పరిహరించు దేవుని గొర్రెపిల్ల అని, అనేకుల రక్షణకై ఆయన తన రక్తమును చిందించెను అని మనం అర్థం చేసుకోవాలి. ఇదే విషయాన్ని యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనము మరియు 36వ వచనములో మనం చూస్తూ ఉన్నాం. అలాగే కడరావిందు ప్రభువును నూతన మోషేగా సూచిస్తుంది. మోషే ద్వారా దేవుడు మన్నాను కురిపిస్తే నిర్గమకాండము 16వ అధ్యాయంలో క్రీస్తు ద్వారా దేవుడు మనకు జీవాహారమును ఇచ్చి ఉన్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం. క్రీస్తు తాను కొనియాడిన పాస్కా ద్వారా పాపము అనే బానిసత్వము నుండి మనలను పరలోకము అను వాగ్దత్త భూమికి మనల్ని నడిపిస్తూ ఉన్నారు. పాత నిబంధన పాస్కా ఇజ్రాయేలు ప్రజలకు జ్ఞాపక మహోత్సవమైతే, ఈ నూతన నిబంధన పాస్కా నిత్య నూతన నిబంధన జ్ఞాపక మహోత్సవముగా మనము గుర్తించాలి. అదే మనము ప్రతిరోజు కొనియాడే పాల్గొనే దివ్య బలి పూజ లేదా కృతజ్ఞతార్చన బలి. పాస్కా వలె సంవత్సరంలో ఒకసారి గాక దివ్య బలి పూజను మనం అనుదినము కొనియాడుతూ ఉన్నాం. దీనికి కారణం మనం పొందిన అనంతమైనటువంటి రక్షణకు మనము చూపించేటటువంటి కృతజ్ఞతాభావము. ప్రభు అన్నారు, దీనిని నా జ్ఞాపకార్థము చేయుడు. ఈ రొట్టెను భుజించినప్పుడెల్లా, ఈ పాత్రము నుండి పానము చేయునప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు మీరు ఆయన మరణమును ప్రకటింతురు. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయం 23వ వచనము నుండి 26వ వచనం వరకు.
కనుక ఈ కృతజ్ఞతా బలిని అర్పించినప్పుడు రొట్టె ద్రాక్షాసారాయమును అర్పించిన మెల్కీసెదెకు పూజారి పాత్రను క్రీస్తు ఇక్కడ పోషిస్తూ ఉన్నాడు. ఇక రెండవది మనము ధ్యానించవలసినటువంటి అంశం ఈరోజు దివ్య సప్రసాద స్థాపన మరియు పవిత్ర యాజక అంతస్తు స్థాపన. పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 23వ వచనం నుండి 26వ వచనం వరకు. మనం ఏ విధముగానైతే మొదటి పఠనములో యావే దేవుడు తన పాస్కా బలిని యొక్క నియమాలను చెప్పి ఉన్నారో, అదేవిధముగా ఈనాటి రెండో పఠనంలో పునీత పౌలు ఈ దివ్య సప్రసాద బలి స్థాపన గురించి, ఆ బలిని ఏ విధముగా మనము కొనియాడాలి, జరపాలి అనే నియమముల గురించి, అలాగే పవిత్ర యాజక అంతస్తు స్థాపన గురించి మనకి తెలియజేస్తూ ఉన్నారు. ముందుగా దివ్య సప్రసాద స్థాపన గురించి ధ్యానిద్దాం. యేసు ప్రభువు తాను అప్పగింపబడనున్న రాత్రి దివ్య సప్రసాద బలి ద్వారా తనను ఏ విధముగా జ్ఞాపకము చేసుకోవలెనో చెప్పి ఉన్నారు. ఈ దివ్య సప్రసాద బలి యేసు ప్రభు యొక్క నిజమైన ప్రాణబలికి గుర్తుగా ఉంది అని పౌలు గారు తెలియజేస్తున్నారు. ఈ దివ్య సప్రసాద బలి ద్వారానే మనము ప్రతిదినము ప్రభు చెప్పిన నియమానుసారముగా ఆయన మరణమును మనము స్మరించుకుంటూ ఉన్నాము. ఈ దివ్య సప్రసాద బలిలో ఉన్న ముఖ్య అంశాలు ఏమిటంటే, మొదటిగా కృతజ్ఞతాబలి. ఇది ఒక కృతజ్ఞతాబలి. యేసు ప్రభువు దివ్యసప్రసాద స్థాపనలో మొదటిగా ఆయన దేవునకు కృతజ్ఞతలు చెల్లించారు. తాను పొందవలసినటువంటి బాధలు తనకు తెలిసినప్పటికీ తాను ముందుగా దేవునికి కృతజ్ఞతలు చెప్పి ఉన్నారు. అంటే దివ్యసప్రసాద బలి యేసుక్రీస్తు ప్రాణబలిని సూచిస్తూ ఉన్నప్పటికీ దేవునికి కృతజ్ఞతలు చెప్పడము, దేవునికి కృతజ్ఞత స్తుతులు అర్పించటము ఎంత ముఖ్యమో మనకి అర్థమవుతుంది. అందుకే దివ్యసప్రసాద బలిని మనము కృతజ్ఞతా బలిగా చెప్పుకుంటూ ఉంటాం. దీనిలో రెండవ అంశము దివ్య భోజనం. దేవునికి కృతజ్ఞతలు తెలిపిన తర్వాత యేసుక్రీస్తు రొట్టెను తుంచటము ద్వారా తన మరణము గురించిన సంకేతమును తన శిష్యులకు తెలియజేశారు. ఈ విధంగా ప్రభువు తీసుకున్న రొట్టె తనకే సూచనగా ఉన్నది. తాను రొట్టెను తుంచటము ద్వారా తనను తాను ఇష్టపూర్తిగా దేవునికి అర్పిస్తున్నట్లు, తాను ఇష్టపూర్తిగా తన ప్రాణమును దారబోస్తున్నట్లుగా ప్రభు తన మనస్సును తేటతెల్లం చేసి ఉన్నాడు. ఇక దీనిలో మూడవ అంశము దివ్య రక్తము. భోజనము తరువాత యేసు ప్రభువు ద్రాక్షారసపు పాత్రను తీసుకొని అది తాను చిందబోవు రక్తమునకు చిహ్నముగా ఉన్నది అని చెప్తూ ఉన్నారు. ఈ రక్తపు చిహ్నము నూతన ఒడంబడికగా యేసు ప్రభువు చెప్పిన విధముగా పునీత పౌలు తన లేఖలో అభివర్ణించారు. అందువలన ప్రతి దివ్య పూజాబలిలో ద్రాక్షారసము అర్పింపబడినప్పుడు ప్రభువు మనందరి పాపములను శుద్ధి చేయుటకు చిందిన దివ్య రక్తమును జ్ఞాపకము చేసుకొంచున్నాం. అంతేకాకుండా ఈనాటి రెండవ పఠనంలో పునీత పౌలు మనకు యేసు ప్రభుని రక్తము ద్వారా నిత్య మరణము నుండి విముక్తి కలిగిందని కూడా చెబుతూ ఉన్నారు. ఎందుకనగా ఇజ్రాయేలు సంస్కృతిలో రక్తము జీవమునకు చిహ్నము. యేసు ప్రభు తన రక్తమును చిందించటము ద్వారా తన జీవమును స్వచ్ఛందముగా అర్పించి తద్వారా మనల్ని నిత్య మరణము నుండి శాశ్వతముగా విముక్తులను చేసి ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. యేసు ప్రభు రక్తము చిందించుట మనకు మొదటి పఠనములో గొర్రెపిల్లను వధించుట గుర్తుకు చేస్తుంది. ఏ విధముగానైతే గొర్రె రక్తము ఆ గుమ్మములకు పూయడము ద్వారా ఇజ్రాయేలీయుల తొలిచూలు బిడ్డలు రక్షింపబడ్డారో, అదే విధముగా క్రీస్తు యొక్క రక్తము ద్వారా మనందరము రక్షింపబడ్డామని మనకి అర్థమవుతుంది. ఇక దీనిలో ఈ దివ్యప్రసాద స్థాపనలో ఉన్నటువంటి నాలుగో అంశము, ఇది ఒక నూతన నిబంధన. మనందరి కోసం యేసు ప్రభు చిందించినటువంటి రక్తము దేవుడు మనతో చేసుకున్న నూతన ఒడంబడికగా ప్రభు చెప్పినట్లు పునీత పౌలు మనకి తెలియజేస్తూ ఉన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 11వ అధ్యాయము 25వ వచనం. ఈ సమయంలో పాత ఒడంబడిక గురించి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. సినాయి కొండపై యావే ప్రభు ఇజ్రాయేలు ప్రజలతో ఒడంబడిక చేసుకొని ఉన్నాడు. కానీ తర్వాత ఎన్నోసార్లు ఇజ్రాయేల్ ప్రజలు ప్రభు మాటను మీరి, ఆ ఒడంబడికను మీరి తప్పు పాపం చేశారు. అయినప్పటికీ ప్రభువు తనదైన కరుణతో ఎన్నో మార్లు వారిని క్షమించారు. చివరకు తన కుమారుడైన క్రీస్తు రక్తమును చిందించి వారితో శాశ్వత నిత్య నిబంధనను చేసుకున్నారు. అయితే ఈ శాశ్వత నిబంధన ఇజ్రాయేలీలకే కాక మానవ జాతి అంతటికి వర్తిస్తుంది. అందువలన ఎవరైతే ఈ నూతన నిత్య నిబంధనలో బాప్తిజమము ద్వారా భాగస్థులగుదురో వారందరితోనూ ప్రత్యేకంగా నిబంధనను చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నిత్య జీవ భాగ్యమును ఆ దేవుడు వసుగుతున్నారు. ఇక పవిత్ర యాజక లేదా గురుత్వ అంతస్తు స్థాపన గురించి ధ్యానిద్దాం. ఈరోజు కడరాత్రి భోజన సమయంలో ఇంకొక మహత్తర ఘట్టాన్ని కూడా ప్రభువు ఆవిష్కరించారు. అదే పవిత్ర యాజక అంతస్తు లేదా గురుత్వ స్థాపన. ఈ గొప్ప వరానికి, భాగ్యానికి మనం దేవునికి ఎంతగానో కృతజ్ఞులమై ఉండాలి. పాత నిబంధనలో అనేక యాజకులు ఉన్నారు, కానీ నూతన నిబంధనలో ఒకే యాజకుడు క్రీస్తు ఉన్నారు.
యేసు ప్రభువు తాను ఆది నుండి యావే దేవుని ప్రధాన యాజకుడైనను తన్ను తాను బలిగా అర్పించుకోవటం ద్వారా యాజకునిగా ఈ లోకానికి తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. అదేవిధముగా తనను తానే అర్పించుకొని తనే అర్చకుడుగాను తనే బలివస్తువుగాను ఆయన మారారు. తద్వారా తన శ్రమల పర్వాన్ని తనదైన మేలి అర్పణ ద్వారా ఆయన ఆరంభించారు. అయితే తన యాజకత్వాన్ని, గురుత్వాన్ని అభిషేకించబడిన గురువులతో ఆయన పంచుకున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభువు దీనిని నా జ్ఞాపకార్థం చేయుడు అని తన శిష్యులను ఆజ్ఞాపించాడో, అపోస్తలులందరూ యేసు ప్రభువు చెప్పిన ఈ వాక్యము ద్వారా గురువులుగా అభిషక్తులయ్యారు. యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనంలో యేసు ప్రభువు తన శిష్యుల కొరకు తండ్రి దేవుని ఇలా ప్రార్థించారు, సత్యమునందు వారిని ప్రతిష్ఠింపుము అని ప్రార్థించాడు. శిష్యులు క్రీస్తు యాజకులుగా అభిషేకించబడినారని ఇక్కడ మనకి అర్థమవుతుంది. పాత నిబంధనలో యాజకులను నీటితో శుద్ధి చేయు ఆచారం ఉండేది. నిర్గమకాండము 29వ అధ్యాయము 4వ వచనం మరియు లేవీయ కాండము 8వ అధ్యాయము 6వ వచనం. అందుకే దివ్యసప్రసాదమును స్థాపించిన కడరాత్రి భోజన సమయంలో ప్రభువు నీటితో శిష్యుల పాదాలను కడిగి నూతన నిబంధన యాజకులుగా వారిని శుద్ధి కావించాడు, వారిని అభిషేకించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గురువు బలిని అర్పించేవాడు. క్రీస్తు కలువరి శిలువపై ఒకే ఒక్క సంపూర్ణమైనటువంటి బలిని అర్పించాడు. ఈ విషయాన్ని మనము ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం, పేతురు రాసిన మొదటి లేఖ 1వ అధ్యాయము 18-19 వచనంలో చదవచ్చు. నేడు గురువులు ఆ బలిని జ్ఞాపకార్థముగా కొనియాడటం జరుగుతుంది. అందుచేత ఈరోజు యాజకులందరికీ ఒక పండుగ రోజు. ఈరోజు మనము వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి. గురువులు క్రీస్తు యొక్క ప్రేషిత కార్యాన్ని కొనసాగించాలి. దివ్యబలి పూజ, సేవ రెండు ఒకదానికొకటి సంబంధాన్ని కలిగి ఉన్నాయి. దివ్య పూజ ఇతరులను ప్రేమించడానికి ప్రోద్బలాన్ని ఇవ్వాలి. అందుకే ప్రభు ఈ సందర్భంగా మనకి నూతన ఆజ్ఞను కూడా ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఈ మూడవ విషయముగా మనము నూతన ఆజ్ఞ, ప్రభు శిష్యుల పాదాలను కడుగుటను గురించి ధ్యానించుదాం. యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనము నుండి 15వ వచనం వరకు. పవిత్ర గురువారమున ప్రభు మనకు నూతన ఆజ్ఞను ఇచ్చి ఉన్నారు. అదేమిటంటే, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు, నేను మిమ్ము ప్రేమించినట్లే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు అని ప్రభువే స్వయముగా ఈ నూతన ఆజ్ఞను ఇచ్చి ఉన్నాడు. అయితే ప్రభు ఈ నూతన ఆజ్ఞను శిష్యుల కాళ్ళు కడుగుట ద్వారా ఆ ఆజ్ఞను తాను పాటించి మనకి చూపించాడు. ఆయన ఒక ఆదర్శాన్ని మనకు ఇచ్చి ఉన్నారు. ఆయన ఆజ్ఞని ఇవ్వడం మాత్రమే కాక దానిని ముందుగా చేసి మనకి ఆదర్శంగా ఉన్నారు. మనము యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం నుండి 15వ వచనం వరకు ఈ విషయాన్ని చదవచ్చు. యేసు భోజన పంక్తి నుండి లేచి తన పై వస్త్రమును తీసివేసి నడుమునకు తుండుగుడ్డ కట్టుకొని ఒక పల్లెములో నీరు పోసి తన శిష్యుల పాదములు కడిగి నడుమునకు కట్టుకొనిన తుండుగుడ్డతో తుడిచెను. ఇది నిజంగా ప్రభు ఇచ్చినటువంటి ఆ నూతన ప్రేమాజ్ఞకు నిజమైన అర్థం అని ప్రభువు మనకు తెలియజేస్తున్నారు. ప్రభువు కడరా భోజన సమయంలో అసాధారణమైన దానిని చేసి ఉన్నాడు. ఎవరు ఊహించని దానిని చేసి చూపించాడు. అదే ప్రభువు శిష్యుల పాదాలను కడగటం. ప్రభువు మనలను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారో అన్నదానికి ఇది నిజంగా ఒక గొప్ప నిదర్శనం. యేసు సేవక రూపము దాల్చి శిష్యుల పాదాలను కడగటం మనం గమనించవచ్చు. తనను అప్పగించిన యూదా పాదాలను కూడా ప్రభు కడిగాడు. అలాగే తనను ఎరుగనని బొంకిన పేతురు పాదాలు కూడా ప్రభు కడిగాడు. తనను బంధించినప్పుడు పారిపోయిన మిగతా శిష్యులందరి పాదాలను కూడా ప్రభు కడిగాడు. దీనిని బట్టి మనకు అర్థమయ్యే గొప్ప విషయం ఏమిటంటే, ప్రభువును విశ్వసించువారు తన వారికి మాత్రమే సేవలు చేయక తమను వ్యతిరేకించే వారిని, తమకు ద్రోహము చేసేవారికి కూడా సేవలు చేయాలి. ప్రభు శిష్యులతో ఇలా అన్నారు. యోహాను సువార్త 13వ అధ్యాయము 14 వచనం, ప్రభువును బోధకుడను అయిన నేను మీ పాదములు కడిగినట్లే మీరు కూడా ఒకరి పాదములు మరి ఒకరు కడుగవలెను. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాదాలు కడుగు సాంగ్యము జ్ఞానస్నానమును, జ్ఞానస్నానములో మనము పొందే అనుగ్రహాన్ని కూడా గుర్తుకు చేస్తుంది. ఆ అనుగ్రహమే మనము పొందుకున్నటువంటి పరిశుద్ధత, మనం పొందుకున్నటువంటి రక్షణ, అలాగే మనం పొందుకున్నటువంటి దేవుని బిడ్డల మగు భాగ్యము. ప్రభు ఎందుకు పాదాలు కడుగుచున్నారో మొదటిగా పేతురుకు అర్థం కాలేదు. అందుకే పేతురు బిగ్గరగా, నీవు నా పాదములను ఎన్నటికీ కడగరాదు అని అన్నాడు. అప్పుడు ప్రభు, నేను నిన్ను కడగని పక్షమున నాతో నీకు భాగము ఉండదు అని చెప్పాడు. అందుకు పేతురు, అట్లయిన ప్రభు, నా పాదములు మాత్రమే కాదు, నా చేతులను నా తలను కూడా కడుగుము అని అన్నాడు. కనుక క్రీస్తులో భాగస్థులము కాగోరినచో తప్పక జ్ఞానస్నాన నీటితో పరిశుద్ధులము గావింపబడాలి. కనుక క్రీస్తులో మనము భాగస్థులము కాగోరినచో తప్పక జ్ఞానస్నాన నీటితో పరిశుద్ధులము గావింపబడాలి.
పునీత పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయంలో చెప్పిన విధంగా దైవ ప్రతినిధిగా, దైవ సేవకునిగా, ప్రజాసేవకునిగా, దైవ కుమారునిగా తన శిష్యులకు ప్రభు దర్శనమిచ్చారు. ఆ మహత్కార్యమే శిష్యుల పాదాలను కడుగుట. నేను నిన్ను కడుగని ఎడల నాతో నీకు భాగము ఉండదు అని ప్రభువు చెప్పటం ద్వారా శిష్యులందరూ తన యొక్క కార్యములోనూ శ్రమలలోనూ మహిమలోనూ భాగము పంచుకుంటారని చెప్పకనే ప్రభువు చెప్పి ఉన్నారు. అందువలననే యేసు ప్రభు తన శిష్యులను సేవకులుగా పరిగణింపక స్నేహితులని పిలిచాడు. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనం. మీరందరూ శుద్ధులు కాదని చెబుతూనే ప్రభు యూదా ఇస్కారియోతు కాళ్ళను కూడా కడగటం జరిగింది. ఎందుకంటే తాను యూదాతో సహా శిష్యులందరినీ చివరిదాకా ప్రేమించాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 1వ వచనం. యూదా తనను అప్పగిస్తాడని ప్రభుకు తెలిసి కూడా అతనిని ప్రేమించాడు. యూదా కాళ్ళు కడగడము ద్వారా తనలో యూదాకి కూడా భాగముందని చెప్పకనే ప్రభు చెప్పారు. కానీ ఈ యూదా ఇస్కారియోతు మాత్రం ప్రభు యొక్క మనస్సుని అర్థం చేసుకోలేక ఆ భాగాన్ని, ఆ అదృష్టాన్ని నిరాకరించి ప్రభువును రోమన్ సైనికులకు, శత్రువులకు అప్పగించాడు. ఈ కార్యం ద్వారా యేసుక్రీస్తు యొక్క షరతులు లేనటువంటి నిష్కల్మషమైనటువంటి ప్రేమను, తన అనంతమైనటువంటి ప్రేమను మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ప్రభువు ప్రేమకు మంచివారు చెడ్డవారు అను తారతమ్యాలు లేవు, ఆయన అందరినీ ప్రేమిస్తాడు అన్న విషయాన్ని ప్రభు ఇక్కడ నిరూపించారు. అంతేకాకుండా యేసు ప్రభు తాను ఏ విధముగా చేసెనో తన శిష్యులు కూడా అనగా మనందరినీ అదే విధముగా చేయాలని కోరుతున్నాడు, ఆజ్ఞనిచ్చి ఉన్నాడు, ఆదర్శాన్ని ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనందరికీ ఒకరిలో ఒకరికి క్రీస్తునందు భాగము కలదని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ విధంగా ఈ వినమ్ర కార్యము పరుల ప్రేమకు తార్కాణంగా నిలుస్తుందని యోహాను గారు మనకు ఈనాటి సువార్తలో తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు మొదటి పఠనంలోని ప్రజల కోసం చనిపోవు గొర్రెగా సూచింపబడగా, రెండవ పఠనంలో యాజకుడిగాను బలి అర్పణగాను సూచింపబడగా, సువార్తలో వినమ్ర హృదయుడిగా వర్ణింపబడ్డాడు. ఈ విధంగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పవిత్ర గురువారము నాటి పఠనాల ద్వారా తిరుసభ మనకు క్రీస్తుని గురించి, క్రీస్తుని ప్రేమను గురించి విపులముగా మనకి వివరిస్తుంది. అంటే యేసుని ప్రేమను ఒకవైపు నాణెముగా పరిగణిస్తే, యేసుని యొక్క స్వచ్ఛంద బలి అర్పణ, సేవాపూరిత ప్రేమలను మనం ఇంకొక వైపు చూస్తూ అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా ఈనాటి పఠనాలు దేవుడిచ్చిన పాస్కా పండుగ నియమాలు, దివ్యప్రసాద క్రమము, క్రీస్తు ఇచ్చిన వినయాదర్శము ఏ విధముగా ఆచరించవలెనో, ఏ విధముగా జ్ఞాపకం చేసుకోవాలనో సూచనప్రాయంగా మనకి తెలియజేస్తున్నాయి. ఈ విధంగా ఈనాటి పఠనాలు ఈ పవిత్ర గురువారము ప్రాముఖ్యత గురించి, ఈ పవిత్ర గురువారమును ఎందుకు భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలనో మనకి అర్థవంతంగా విపులముగా తెలియజేస్తున్నాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పూజాబలిలో భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణతో పాల్గొందాం. అలాగే మనము సేవాభావముతో ప్రభువలే జీవించటానికి ప్రయత్నం చేద్దాం. ఇతరుల అవసరాలను గుర్తించి ఏమీ ఆశించకుండా ఇతరులకు సహాయం చేయటానికి ప్రయత్నం చేద్దాం. ప్రభు తన శరీర రక్తాలనే మనకు జీవాహారముగా, పానముగా ఇచ్చి ఉన్నాడు. కనుక మనము కూడా ప్రభువలే మనకున్నవి ఇతరులతో పంచుకోవాలి. మన సమయాన్ని, మాట సహాయాన్ని, మనకున్న సంపదను, ఇతర అనుగ్రహాలను మనము ఇతరులతో పంచుకోవాలి. అలాగే దివ్య పూజాబలి చివరిలో సమాధానంతో వెళ్ళి క్రీస్తు సేవలో జీవించండి అని దివ్యబలి పూజ ముగుస్తుంది. కనుక క్రీస్తు సందేశాన్ని మనము ఇతరులకు చాటాలి. దైవ ప్రేమను, క్షమను, దయను, ఆయన వినమ్రతను, సేవా జీవితాన్ని మనము 10 మందితో పంచుకుంటూ మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించటానికి, క్రీస్తు వెలుగులో ఎదగటానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్.
సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో, సిలువ ఒక చేతిలో, బైబుల్ ఒక చేతిలో.